తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసే స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR మండిపడ్డారు. ఇది తెలంగాణ తల్లిని అవమానించడమేనని సామాజిక మాధ్యమం ఎక్స్లో KTR పోస్టు పెట్టారు. తెలంగాణ ఆత్మతో ఆటలాడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యమ స్ఫూర్తిని ఊపిరి తీస్తారా, రాజీవ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ఆత్మగౌరవాన్ని అవహేళన చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణ స్వపరిపాలనా సౌధం ముందు స్వార్థ రాజకీయాలకు తెరతీశారని విరుచుకుపడ్డారు. 4 కోట్ల గుండె చప్పుడైన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిన కాంగ్రెస్ను తెలంగాణ ఎప్పటికీ క్షమించదని తన పోస్టులో పేర్కొన్నారు. ఈ చర్యను నిరసిస్తూ రేపు తెలంగాణ వ్యాప్త ఆందోళనలకు KTR పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా తల్లి విగ్రహాలకు పాలాభిషేకాలు చేయాలని సూచించారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటే తమకు అభ్యంతరం లేదని, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన స్థలంలోనే ఏర్పాటు చేయడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని KTR అన్నారు.